పేరు Veligonda Narasimha, Osmania University political science research scholar and Telangana students political JAC state ప్రెసిడెంట్ని. రేపు జూన్ 2వ తారీఖు రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ లేనిపోని ఆరోపణలు చేస్తున్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఒక పేరు మోసిన ఆస్కార్ అవార్డు గ్రహీత అయినటువంటి కీరవాణి గారితో ఇది కళ అనేది ప్రాంతాలు, రాష్ట్రాలు, భాషకు అతీతంగా మనం తీసుకోవడం జరుగుతుంది. అలాంటి దాన్ని వీళ్ళు రాజనీతి చేయడం అంటే ఇది ఒక రాజకీయ ఎత్తుగడలో భాగంగా చెప్తున్నాం. ఇంకో ముఖ్య విషయం కూడా గుర్తు చేస్తున్నాం ఏంటంటే, ఇవాళ భారాస నాయకులకు కేటీఆర్, కేసీఆర్కి ఈ దశాబ్ది ఉత్సవాలపైన మాట్లాడే అర్హత లేదని గుర్తు చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలకు కూడా. ఎందుకంటే దశాబ్ది ఉత్సవాలు అనేవి 10 ఏళ్ళు జరిగి అయిన తర్వాత పడుతున్న క్రమంలో మనం జరుపుకోవాల్సిన సందర్భంలో వీళ్ళు రాజకీయ కోణంలో రాజకీయ అవసరాల కోసం గత సంవత్సరమే దాదాపు 10 నుంచి 20 రోజుల వరకు వాళ్ళ కార్యకర్తలకు చెరువు కట్టల మీద ఏటలు, మందు మార్బలంతో ఏర్పాట్లు చేసుకొని ఆ రోజే సెలబ్రేషన్ జరుపుకున్న వాళ్ళు ఈరోజు మళ్ళీ telangana ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా వీళ్ళు ఆరోపణలు లేకపోతే వేరే వేరే చేయడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఓకే అన్న, 2వ తారీఖున జయ జయ తెలంగాణ అందెశ్రీ గారు రాసినటువంటి పాట, ఎందుకంటే కీరవాణితో పాడించడం అనేది చాలామంది ఒప్పుకోవట్లేదు. నిజంగా పాడియాలంటారా వద్దంటారా?
ఈడ కీరవాణ ఎవరైనా కాదు, ఒక పాట తగ్గట్టు ఒక కవి అన్నప్పుడు కవి తనకు అనుకూలంగా ఆ పాటకు బాణీలు ఎవరు కడతారో వాళ్ళని ఎన్నుకోవడంలో తనకు దాన్ని వాళ్ళని తీసుకోవడం బాగా ఉంటుంది. కానీ దానికి ప్రాంతాలు లేకపోతే కులాలు మతాలు ఆపాదించడం అనేది కరెక్ట్గా మేము కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఏమైందంటే మన telangana ప్రాంతాన్ని సపరేట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడున్నటువంటి ఎక్కడైనా ఇది రాష్ట్రీయ గీతం, ఇప్పుడున్నటువంటి ఆ గీతాన్ని ఇప్పుడు చిరకాలం ఉండేది కాబట్టి telangana ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులే లేకపోతే డైరెక్టర్లే పాడాలి, మ్యూజిక్ చేయాలని చాలామంది అంటూ ఉన్నారు. మీరేమంటారు?
ఇక్కడ చాలామంది ఎవరు అనట్లేదు, ఓన్లీ భారాస కార్యకర్తలు, భారాస సానుభూతి పరులు, కవులు, కళాకారులు, ఉద్యమకారులు ముసుగులు వేసుకున్న నాయకులు మాత్రమే మారుతున్నాం. ఇవాళ ఒక మాట మారుతున్నాం, telangana వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్లు, telangana వ్యక్తులే ఉండాలని అనుకున్న క్రమంలో మరి సమంత ఎవరండి? ఇలా telangana కు ఒక బ్రాండ్గా నిలబడిన మన ఇక్కత్ చీర, పోచంపల్లి చీరలకు బ్రాండ్ అంబాసిడర్ పెట్టారు. మన telangana లో ఎవరు లేరా? ఉన్నారు కదా. కానీ ఇదంతా రాజకీయ ఎత్తుగడలు, ప్రజలు నమ్మే స్థితిలో లేరు. వీళ్ళని మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పాతాలను తొక్కడం జరిగింది. వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం వాళ్ళ కుటుంబంలో జరుగుతున్న ఒక ఏమంటారు సంఘర్షణలో భాగంగా కేసీఆర్, కవిత ఒకవైపు, హరీష్ రావు ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు నడుస్తుంది కాబట్టి వాళ్ళ ఉనికిని ఎవరి వాళ్ళు ఒక రాగం ఎత్తుకోవడం, ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు ఫోన్ టాపింగ్ వ్యవస్థని పక్కదారి పట్టించడం కోసము ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతని కప్పించుకోవడం మాత్రమే ఈ రాష్ట్ర గీతాన్ని ఒక అబాస్పాలు చేయడంలో కుట్ర పంతున్నారు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
ఇప్పుడు అందెశ్రీ గారు చెప్పారు కదా కీరవాణితోనే మ్యూజిక్ చేయించాలనేది, ఖచ్చితంగా ఆయనతోనే 2వ తారీఖున రిలీజ్ అవుతుంది కదా, మీ తరపు నుంచి మీరు ఎట్లా స్పందిస్తున్నారు?
మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ప్రజానాయకుడిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక క్యాబినెట్, దానికి సంబంధించిన కొద్దిమంది ప్రజా సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులతో చర్చించిన తర్వాత కవి అభిష్టం మేరకు తన పాటకు అనుకూలంగా బాణీలు, సంగీతం అందించే ఎవరైతే ఒక నైపుణ్యం గల డైరెక్టర్ ఉంటో తను ఎన్నుకున్న తన స్వేచ్ఛ ఉన్నది. దాన్ని మనకు కావాల్సిన లేనిది మన రాష్ట్ర గీతము ఒక వినసొంపుగా సుందరంగా ప్రజల్లోకి వెళ్ళిపోయే విధంగా ఉండి ప్రపంచం మెచ్చే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం తప్పితే ఇందులో ఆంధ్ర వాళ్ళ telangana విడిపోయిన తర్వాతనే ఆంధ్ర telangana సమస్య తేలిపోయింది. ఒక విషయం గుర్తు చేస్తూ ఉన్నాం, ఆనాడు telangana వ్యతిరేకించిన జగన్మోహన్ రెడ్డిని సాదర ఆహ్వానం పలికి ప్రజాభవన్ తీసుకొచ్చింది ఎవరు? గద్దర్ని గేట్ కాడ కూర్చోబెట్టింది ఎవరు? ఆనాడు అందేస్ అన్న పేరు ఏం పేరు, ఒక కవి, మహాకవి చావు బతుకులో ఉండి కూడా తను ఒకసారి కేసీఆర్ చూడాలంటే కూడా కలవలేని స్థితిలో ఉన్నాడు. గూడాంజన లాంటి వాళ్ళని, అలాంటి కవులు, కళాకారులు, ప్రజాసంఘ ఉద్యమ నాయకులు అందరినీ అవమానించి గోసపెట్టిన ఈనాటి ఈ బీఆర్ఎస్ పాలకుల ఈరోజు మాట్లాడాను. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చుక్కరామయ్య విద్యావేత్త జర అనారోగ్యం పాలై ఉంటే ఆయన పరామర్శించారు. ఇది ఈ telangana గవర్నమెంట్ యొక్క గొప్పతనం. కానీ ఈ కుట్రలు, ఈ అసత్య ప్రచారాల వల్ల ఎలాంటి ఒరిగేలేదు. ఇకనైనా మీ తప్పులు తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేసుకొని ముందుకు వస్తే ప్రధాన ప్రతిపక్షంగా మేము పాత్రను గౌరవిస్తాం. ప్రజలందరి తరఫున మీరు వాయిస్ ఇవ్వండి.
ఓకే అన్న, ఇప్పుడు telangana వచ్చి మనకు 10 సంవత్సరాలు అవుతుంది కదా, అంతకుముందుకు బీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వం ఎందుకు ఈ పాటను రాష్ట్ర గీతంగా ఎందుకు చేయలేదు?
కేసీఆర్ ఇలా ఓడిపోవడం కారణం కావచ్చు, ఆనాటి ఎంతోమంది telangana కవులు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమకారులు కావచ్చు, కేయూలు ఉన్న వాళ్ళు కావచ్చు, రకరకాల వ్యక్తులను దూరం పెట్టడం కారణం ఏంటంటే ఈ telangana తీసుకురావడానికి సమస్తం కర్త కర్మ క్రియ నేనే, ఈ telangana పరిపాలించే హక్కు మొత్తం నా కుటుంబానికి ఉందని చెప్పి telangana పరిపాలనలో పోరాటంలో ఉన్న వారు ఎవరు గుర్తించలేదు. దాంతో తర్వాత telangana వచ్చిన తర్వాత కూడా ఎవరు కూడా ప్రాధాన్యత, క్యాబినెట్ ఉన్న ఓరికి ప్రాధాన్యత లేకుండా చేశాడు. telangana వచ్చిన తర్వాత కూడా ఏ ఒక ఉద్యమకారిని కానీ, ఒక మేధావిని కానీ, ఒక పౌర సంఘాల నేతలను కానీ, ప్రధాన ప్రతిపక్ష నాయకులను కానీ ఎవరు కూడా లేదు. ఇవాళ మా telangana గవర్నమెంట్లో ప్రజాపాలన అందిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, మొదటి రోజు చెప్పారు, న్యూ డెమోక్రసీ నుంచి మొదలు పెట్టుకుంటే ప్రజా సంఘాల వరకు అందరి మేధావులు, పౌర సంఘాలు, వివిధ విద్య ఎవరైతే అందరూ ఉన్నారు, ఇప్పటి 2 సార్లు మీటింగ్ పెట్టడం జరిగి అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే తను ముందుకు పోవడం జరుగుతుంది. తను ఒక అభిప్రాయం కానే కాదు, ఏది కూడా
అంటే ఇంతకుముందుకే చర్చ జరిగిందంటారా పాట మీద?
జరిగింది. కవి తను ఎంతో ఆరాటపడి తన భావాలు వ్యక్తపరిచిన దాని విరుద్ధంగా తన అనుకూలమైన పదాలు చేర్చాలని చెప్పింది కాబట్టి ఆనాడు అందెశ్రీ గారు విభేదించారు. ఈరోజు కవి ఏదైతే కోరాడో, అందెశ్రీ ఏదైతే రచించాడో, ఈ telangana ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని యథాఫలంగా కవి కోరిక మేరకు, telangana ప్రజల విద్యార్థి అమరవీరుల కోరిక ఆశయాల మేరకు ఈరోజు ఎలా ఉందో అలా పెట్టడం జరుగుతుంది. మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం.
Okay, thank you so much అన్న. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క పాటకు ప్రాంతాలు అనేది విభేదాలు లేదు, పాట అనేది ఉంటుంది కాబట్టి ఆ పాటకు సంబంధించినటువంటి కవి ఎవరైతే ఉన్నారో ఆ పాటకు ఎట్లా మ్యూజిక్ చేస్తే ఈ ప్రజల్లోకి వెళ్తుంది అనేది ఆ కవి ఇష్టం అని చెప్పడం జరుగుతుంది.